ఎక్కడైనా కనుక మహిళలకు ఇబ్బంది కలిగితే, మహిళలకు కష్టం వస్తే, మహిళని లేకుండా పురుషుడని లేకుండా అందరూ అండ్ వ్యవస్థలు మిగిలిన సంఘాలు అందరూ కూడా అండగా నిలబడుతూ ఉండ్రి. ఆ ఏమంటారు, ఆ వేధింపులు, కక్ష ఏమంటారు కక్ష, వాళ్ళ మీద హింస, ఇటువంటివన్నిటికీ వ్యతిరేకంగా చాలామంది గలం విప్పుతూ ఉండ్రి. ఆ క్రమంలో నన్ను చాలామంది నువ్వు ఇంకా మారాలి మారాలి మారాలి, మహిళలు అప్డేట్ అయ్యారు, నువ్వు ఇంకా ఫెమినిస్ట్ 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 అంటే కుదరదు అని చెప్పి నాకు చాలా సన్నిహిత మిత్రులు కూడా ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు. కానీ ఈ మధ్య జరిగే కొన్ని పరిణామాలు చూసి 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 చదివి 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 తెలుసుకొని తెలుసుకొని నిజమే, ఒక మహిళ బయటకు వచ్చేసి ఏదో ఒక వ్యాఖ్య చేసేసి, ఒక విమర్శ చేసి, ఒక అలిగేషన్ చేసి ఏదైనా చేసేస్తే ఏదైనా చేసేస్తే అబ్బో మనం అది నిజమేనని చెప్పి నమ్మి గుడ్డిగా గుడ్డిగా ముందుకు వెళ్ళనే వెళ్ళకూడదు, వాళ్ళకు మద్దతు అని చెప్పి ఇంకొకరిని ఏదో కించపరుచుకుంటూ అసలు ఇటువంటి కథలే ఉండకూడదు. ఈ మధ్య మహిళలే ఎక్కువ డ్రామాలు ఆడడం, బ్లాక్మెయిల్ చేయడం, ఎటు వ్యవస్థల నుంచి సిస్టమ్ నుంచి మనకు మద్దతు వస్తుంది అని చెప్పి రకరకాల డ్రామాలు ఆడుతున్నారని చాలా సందర్భాల్లో మన కళ్ళ ముందు సాక్ష్యాల ఆవిష్కృతం జరుగుతూ ఉన్నాయి. అరే తాజాగా కూడా చూడండి, సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆ ఎపిసోడ్లో ఒక మహిళ పెన్ కెమెరాతో రికార్డ్ చేశా, ఇంత రెండు మూడు సార్లు లైంగిక దాడి చేశారు, బెదిరించారు అని చెప్పి అని చెప్పి అప్పుడు ఎవరికైనా ప్రశ్నలు అప్పుడు రాలేదని కాదు, అప్పుడు ప్రశ్నలు రాలేదని కాదు, ఏమని మేము ఫస్ట్ సారి చేసినప్పుడు ఎందుకు ఈమె మీడియా పోలీసులకు చెప్పలే, మీడియా ముందు చెప్పలే, రెండోసారి చేసినప్పుడు ఎందుకు చెప్పలే, మూడోసారి చేసినప్పుడు ఎందుకు చెప్పలే, ఆ తర్వాత వాళ్ళ భర్త అడిగాడు, వాళ్ళ భర్త ఎమ్మెల్యే అన్నిసార్లు ఫోన్లు చేస్తే ఎందుకు ఎన్ని నీకు చేస్తున్నాడని వాళ్ళ భర్త గట్టిగా అడిగితే అప్పుడు మాత్రం పెన్ కెమెరాతో రికార్డ్ చేసి చేసిందట ఈమె. ఇటువంటివన్నీ ప్రశ్నలు అప్పుడు రాలేదని కాదు. సరే ఆమె చెబుతూ ఉంది, వేధించారు, బలవంతంగా చేశారు, ఆయన బెదిరించారు, అది ఇది అని. సరే ఆ ప్రశ్నలు కాసేపు పక్కన పెడదాంలే అని చెప్పి ఈమె కాసింత మద్దతుగా ఉండే ప్రయత్నం చేసినా ఇప్పుడు చాలామందిని ఎర్రిపప్పలను చేసేశారు. తాజాగా ఆమె హైకోర్టులో చెప్పినటువంటిది ఏంది, తూచ్ ఆయన నన్ను లైంగికంగా వేధించలేదు, ఆ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నవన్నీ తప్పు, నేను ఆ కేసులన్నీ వెనక్కి తీసుకుంటున్నా, మేము బయట రాజీ అయిపోతున్నాము అని. అంటే ఇప్పుడు ఏంటి, డబ్బులు చేతులు మారకుండా ఉంటుందా? ఎంత మారింటుంది అంటే ఇప్పుడు డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తారా, డబ్బుల కోసం బెదిరిస్తారా, డబ్బుల కోసం ఇవన్నీ చేస్తారా? లేదు, డబ్బులు కస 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 పక్కన పెడదాం, వీళ్ళ ఎపిసోడ్ పక్కన పెడదాం, ఇంకొకరు వచ్చి ఇంకొకరి మీద కక్ష ఉంటే కక్ష తీర్చుకోవాలని కాసింత ఏమన్నా వలపు వాళ్ళు వేసి, కాసింత హనీ ట్రాప్ లాంటిది వేసి వాళ్ళని నాశనం చేసి వాళ్ళని నాశనం చేసి ఇదంతా బయటకు రిలీజ్ చేసి నన్ను వేధించాడు, నన్ను చేశాడు. ఎట్లా వేధిస్తారు? ఎవరు చిన్నపిల్లలు ఉన్నాయి ఇక్కడ, అసలు ఇవి పట్టించుకొనే పట్టించుకోకూడదు. ఇప్పుడు ఈ మీడియాకు పని పాట ఉండదు, అంత రంగు బొంకోళ్ళే దాంట్లో ఉంటారు, నీచులు ఎక్కువ మంది అందులో ఉంటారు. కాబట్టి ఇటువంటి ఓ కోతిపుండు బ్రహ్మాండం చేస్తారు. కానీ ఇప్పుడు మనం ముంబై హనీ ట్రాప్ అమ్మాయిని చూస్తలే చూస్తలేమా? ఎవరెవరిని వేధిస్తారు, ఎవరిని ఎవరిని ఎవరెవరిని సతాయిస్తారు. పద్దెనిమిది ఏళ్ళు నిండితే అందరూ ఒకే అనుకోవాలి. ఒకసారి బెదిరితే కేసు పెట్టాలి. ఇప్పుడు ఈ పదేళ్ల తర్వాత కంప్లైంట్లు, ఐదేళ్ల తర్వాత కంప్లైంట్లు, వీళ్ళకి ఎప్పుడు కుదిరితే అప్పుడు కంప్లైంట్లు, ఇదో ఫ్యాషన్ అయిపోయింది. ఆ చంపుతామని బెదిరించారు, మరి బయట పెట్టిన తర్వాత చంపరా? నాటకాలన్నీ ఇవన్నీ ఇవ ఇవన్నీ నాటకాలు. ఎర్రిపప్పలం అవుతున్నాం. ఇటువంటి వాళ్ళ విషయంలో స్పందించి, ఇటువంటి వాళ్ళ విషయంలో మద్దతు ఇచ్చి ఎర్రిపప్పలం అవుతున్నాం. నేను కొన్ని వందల సార్లు చెప్పింటా, ఇటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, నిజమైన బాధితులు బయటకు రావాలి అన్నా కూడా అరే మనల్ని కానీ బ్లాక్ మెయిలర్స్ అనుకుంటారేమో అని చెప్పి భయపడి కానీ బయటకు రాకుండా చాలా క్షోభ అనుభవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరుగు చేస్తున్నారు ఇటువంటి ఇటువంటి మహిళలందరూ కూడా. ఈ చట్టాలు కానీ మార్చాలేమో. ఎప్పుడు జరిగితే అప్పుడే నెక్స్ట్ రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు చెప్పాలి, లేకుంటే నెల రోజులకి ఫైల్ చేయాలి, కంప్లైంట్ చేయాలి, బయటకు వచ్చి వివరాలు చెప్పాలి అని. ఈ రోజు జరిగితే నాలుగేళ్ళకి బయటకు వస్తారు. అంత బాగుండి బాగా ఇద్దరికి మధ్య వీడియో ఏమైనా పంచాయతీ వచ్చిందంటే అప్పుడు అన్నీ కనుక నన్ను వేధించాడు, హింసించాడు, నన్ను అది చేశాడు, ఇది చేశాడు. చాలా విషయాలు ఏమైనా చాలా విషయాలు ఏమైనా కానివ్వండి, మూడేళ్ల కిందట ఎప్పుడో చేస్తే ఇప్పుడు బయటకు వస్తారట. మూడేళ్ల నుంచి కంటిన్యూస్గా ముప్పై సార్లు చేస్తే ముప్పై ఒకటోసారి బయటకు వస్తారట. ఏంటంటే నాన్ సెన్స్ కాకపోతే. బుద్ధి తక్కువ ఇటువంటి వాళ్ళకి చాలాసార్లు మద్దతు ఇచ్చాం. బుద్ధి తక్కువై నిజంగానే వీళ్ళకి ఏమైనా ఉంటే పోయి కేసు పెట్టుకోవాలి, ఏమైనా ఉంటే పోయి ఏమైనా కనుక లీగల్గా ముందుకు వెళ్ళాలి. ఈ ఈ మీడియాలోకి వచ్చి బయటకు వచ్చి ఎడ దొంగేడుపులేసి దొంగ డ్రామాలు ఆడి నీచులు రా బాబు, నిజంగా నీచులు. ఈ ఇటువంటి బ్లాక్ మెయిలర్స్కి జెండర్ ఏం పెద్ద సమస్య కాదు. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, అందరూ అదే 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 అదే. అండ్ మరీ ముఖ్యంగా ఈ వ్యవహారాల దగ్గరకు వచ్చేసరికి ఎవరు ఎవరిని బలవంతంగా చేస్తే అత్యాచారం అయితే పోయి కేసు పెట్టాలి. ఒకసారి ఇష్టపూర్వకంగా చేశారు, రెండోసారి ఇష్టపూర్వకంగా చేశారు, మూడోసారి ఇష్టపూర్వకంగా చేశారు, నాలుగోసారి ఇద్దరికి బ్రేక్ అయిందంట. ఇంకా ఆ తర్వాత బయటకు వచ్చేసి ఆ మూడు సార్లు బలవంతంగా చేశాడు. ఏందయ్యా నాన్ సెన్స్ అంతా, చెత్త చెదారం కాకపోతే. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అన్నిసార్లు చేశాడు, బెదిరించాడు అన్నారు, అదన్నారు ఇదన్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ పెద్దలు ఇన్వాల్వ్ అయ్యారట, సెటిల్మెంట్లు చేశారట, పంచాయతీ అట అయిపోయిందట. ఇప్పుడు తూచ అంతా అబద్ధం అంటున్నారు. ఎర్రిపప్పలా ఇటు సైడ్ అందరూ.